హాయ్ ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అన్నప్పుడు ఏ అధికారి అయినా రూపాయి లంచం తీసుకోకుండా పనిచేస్తున్నారు. ఇవాళ అధికారి కానించి చివరికి టీడీపీ కార్యకర్త కానించి ఒక సామాన్య కార్యకర్త కూడా ఇవాళ దోచుకొని దాచుకుంటున్నారు. ఇసుక ల్యాండ్, ఇసుక దోచుకోవటం, ఏదన్నా వర్కుల్లో కమిషన్ అడగటం, ఏదన్నా అడిగితే దౌర్జన్యం చేయటం, భూ కబ్జాలు చేయటం, ల్యాండ్ సెటిల్మెంట్లు చేయటం, ఇలా ఎన్నో ఒకటే కాదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ గూండాల రాజ్యం నడిచినట్టు నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఏ వర్గం వాళ్ళకైనా ఇబ్బంది జరిగిందా? చివరికి టీడీపీ వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని పథకాలు ఇంటి ముందుకొచ్చి తెచ్చి ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారిది. అంత గొప్పగా పరిపాలిస్తే కావాలని కొన్ని దుష్టశక్తులు ఆయన మీద రకరకాల నిందలేసి ఓడిపోవడానికి కారణం. కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ తెలుస్తుంది, చంద్రబాబు నాయుడు మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా విధంగా అద్భుతంగా చేశారని ఎంప్లాయీస్ కానించి ఒక మధ్యతరగతి మిడిల్ క్లాస్ వ్యక్తి దాకా ఇవాళ కూర్చొని ఒక మాట్లాడుకోవడం జరుగుతుంది. అంత గొప్పగా పరిపాలించిన ఆయన 11 సీట్లు ఓడిపోయాడు. కానీ ఆయనకేం ఇబ్బంది లేదు. ఈరోజు ఇబ్బంది పడుతుంది ఎవరు? ఆంధ్ర ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, బడా బడా బాబులు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. ఏముందంటే వ్యాపారాలు లేవు, బిజినెస్ డల్, కంపెనీకి సేల్ లేదు, ట్యాక్సులు లేవు. ఇవాళ జిఎస్టీ జీడిపి మొత్తం డౌన్. ఏ ఊరిది? ఎవరి ప్రాబ్లం వల్ల? రైతుకి కొనుగోలు శక్తి లేకపోవటం వల్ల, రైతు ఈరోజు రూపాయి సంపాదించే పరిస్థితులు లేకపోవటం వల్ల ఈరోజు ఈ దుస్థితి. గతంలో రైతుకి ఎంత మేలుగా ఆర్థిక వ్యవస్థ సాయం చేయటం వల్ల, ప్రతి నిరుపేదకి సాయం చేయటం వల్ల ఆర్థిక వ్యవస్థ బాగా ఇంప్రూవ్మెంట్ ఉండి కొనుగోలు శక్తి బాగా పెరగడం వల్ల అన్ని కంపెనీలు బాగున్నాయి. అన్ని కంపెనీలు, అన్ని చిన్న పెద్ద పరిశ్రమలు అన్నీ బాగుండాలంటే కొనుగోలు శక్తి ఉంటేనే కదా. అది తెలియక మోసపోయి కూటమికి ఓటేశారు, ఈరోజు అనుభవిస్తున్నారు.